కొంచెం సైడ్ ఇవ్వండి మీరు మీరు సైడ్ ఇవ్వండి.
అమ్మా నమస్కారం. బాగున్నారా? అనేది కూడా దీంట్లో మొత్తం ప్రతి ఒక్కటి మెన్షన్ చేసింది. రేపు రాబోయే రోజుల్లో కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాము. దాంట్లో భాగంగా మనం ఏం పనులు చేస్తాం అనేది కూడా దీంట్లో మెన్షన్ చేసింది. కమలం గుర్తు ఓటేయాలమ్మా. నేను ఇంతకుముందు ఐదు సంవత్సరాలు.
mahabubnagar కార్పొరేషన్లో ప్రధాన పార్టీలన్నీ కూడా హోరాహోరీగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. ప్రధానంగా వందల మంది కార్యకర్తలను, మహిళలను వెంబడి చేసుకొని కూడా మొత్తం ఇల్లు తిరుగుతూ ప్రచారాన్ని చేస్తున్నారు. వాళ్ళ పార్టీ తరఫున అభివృద్ధి కార్యక్రమాలతో పాటు గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రజలకు తీసుకుపోయేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రధానంగా మహబూబ్ నగర్ ఎంట్రన్స్ లో ఉన్న డివిజన్ మూడు అప్పనపల్లి కావచ్చు, హౌసింగ్ బోర్డు సంబంధించిన మూడవ డివిజన్ సంబంధించి నువ్వా నేను అన్నట్లుగా ప్రచారాలు అయితే కొనసాగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ, BJP పార్టీ తరఫున ఇద్దరు అభ్యర్థులు కూడా పెద్ద ఎత్తున మహిళలను, కార్యకర్తలను తీసుకొని కూడా ఇంటికి తిరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. గతంలో ఒకసారి కౌన్సిలర్ గా చేసిన రామాంజనేయులు, ఆయన సతీమణి లక్ష్మీప్రియ BJP తరఫున అభ్యర్థిగా ఉన్నారు. వాళ్ళంతా కూడా హౌసింగ్ బోర్డులో క్యాన్వాసింగ్ చేస్తా ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. రామాంజనేయులు, చెప్పండి, ఈసారి మళ్ళీ మీరు ఒకసారి సర్పంచ్గా చేశారు, తర్వాత కౌన్సిలర్గా పనిచేశారు, ఈసారి మూడోసారి మళ్ళీ మీరు కార్పొరేటర్గా ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు. ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉంది? ఇల్లు తిరుగుతున్నప్పుడు ఓటర్లు ఏమంటున్నారు?
ప్రతి ఓటరు ప్రతి కడపకు ఈరోజు మేము తిరుగుతూ ఉంటే మరి గతంలో ప్రతి ఐదు సంవత్సరాల నుంచి కూడా మేము అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే చేసినామో ప్రతి ఇంటికి మరి పెన్షన్లు కానీ లేకపోతే ఇండ్లు కానీ మరి అందరూ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ సీసీ రోడ్లు కానీ ప్రభుత్వ పథకాలు మొత్తం కూడా ప్రతి కడపకు చేరే విధంగా నేను పని చేసిన కాబట్టి ఈరోజు ప్రతి కడపకు తిరుగుతూ ఉన్నా. అందరూ కూడా నా పైన నమ్మకంతో నీ ఎంబడి ఉంటాం. మరి గతంలో మీరు ఇన్ని పనులు చేసినారు కాబట్టి ఈ రోజు అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎవరి నుంచి కాదు, మేము ఏమైనా పని చేయాలంటే కూడా మీ దగ్గరికి వస్తాం. మీరు అందుబాటులో మీరు పది పదిహేను సంవత్సరం నుంచి మీరు ప్రజల్లో ఉంటున్నారు కాబట్టి మీ ఎంబడి ఉంటామని చెప్పేసి నా ఎంబడి నడుస్తా ఉన్నారు.
కానీ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా ఇల్లు తిరుగుతూ పైన సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు, మధ్యలో ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఉంది, కార్పొరేటర్గా నన్ను గెలిపిస్తే మొత్తం కూడా అభివృద్ధి పనులు చేస్తా, ఇప్పటికే నేను సొంతంగా అదేవిధంగా పార్టీ తరఫు నుంచి కూడా యాభై లక్షల వరకు కూడా ప్రభుత్వ నిధులు తీసుకొచ్చి అప్పనపల్లి కావచ్చు, హౌసింగ్ బోర్డు కావచ్చు, ఈ రెండు కూడా నేను అభివృద్ధి చేశానని చెప్పి ఇల్లు తిరిగి చెప్తున్నాడు. ఎట్లా చూస్తారు దీన్ని? అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళకి వీలైతే తప్ప ప్రతిపక్షంలో ఉండి BJP ఉన్న వాళ్ళకి వీలవుతుంది అని చెప్పి కూడా ప్రచారం చేస్తున్నాడు. ఎట్లా చూస్తారు దీన్ని?
ఇప్పుడు సెంట్రల్ ఫండ్ మున్సిపల్ కార్పొరేషన్ ఏదైతే ఉందో మరి ఎంపీ dkaruna గారి ఆధ్వర్యంలో మరి భారీ మొత్తంలో మేము నిధులు తీసుకొచ్చి మేము డెవలప్మెంట్ చేస్తా ఉన్నాము. మరి ఎమ్మెల్యే గారు కూడా గతంలో కూడా చెప్పడం జరిగింది, ఈ రోజు మనం mahabubnagar కార్పొరేషన్ ఏదైతే ఉందో మరి ఎంపీ గారి సహకారం తీసుకుంటేనే మనము డెవలప్మెంట్ కు నిధులు తీసుకొస్తామని చెప్పి కూడా మరి ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఈ రోజు అనేక కార్యక్రమాలు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనుకోండి, మరి సీసీ రోడ్లు కానీ, హైమాస్ పోలు కానీ, మరి స్కూలు బిల్డింగ్లు కానీ, మరి పోచమ్మ గుడి కానీ, ప్రతి ఒక్కటి కూడా ఏ చౌరస్తా పోయినా హైమాస్ రోడ్ లైట్ కనపడుతుంది, ఏ గల్లీలో పోయినా కూడా C C road underground pipe లైన్లు కనిపిస్తున్నాయి, ఏ చౌరస్తాలో పోయినా కమ్యూనిటీ హాల్ కనిపిస్తున్నాయి, గుళ్ళు కానీ అన్ని కూడా మనం చేసుకోవడం జరిగింది. మరి ఏది ఏమున్నా కూడా అవతల ఏదైతే పార్టీలో మేము ఇది చేసినామన్నా కూడా గుండె మీద చేసుకొని చెప్పమండి, ఒక్క లక్ష రూపాయలు కూడా ఆయన సొంతంగా నిధులు తీసుకొచ్చి చేసినట్లు చూపించమని చెప్పండి. వాళ్ళు పార్టీలు మారి వాళ్ళ సొంత ప్రయోజనాల కొరకు మాత్రమే ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరి ఎప్పుడు కొత్త వాళ్ళు ఎవరు ఏం లేరు. గతంలో పది సంవత్సరాలు అధికార పార్టీలో ఉండి పని చేసిన వాళ్ళు వాళ్ళు అయితే ఏ ఒక్కరు కూడా ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ కూడా ఎక్కడ కూడా ఇవ్వలే, ఏ పెన్షన్ కూడా ఇచ్చిందో పాపం లేదు. ఏదున్నా కూడా నేను ప్రజల్లోకి అందుబాటులో ఉండి మరి ప్రతి ఒక్కటి సీఎంఆర్ ఫండ్ కానీ, షాదీ ముబారక్ కానీ, ఇండ్లు కానీ ప్రతి ఒక్కరు కూడా కడప కడపకు అర్హులైన అందరూ కూడా నేను చేయించడం జరిగింది. మరి ఈ రోజు ముప్పై ఇండ్లు కూడా నేను శాంక్షన్ చేసిన. మరి పది సంవత్సరాల నుంచి గతంలో కూడా మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ లో వాళ్ళు చేశారు, పని చేశారు. మరి ఏ విధంగా ఒక్కరికైనా ఒక డబుల్ బెడ్ ఇచ్చినామని చెప్పేసి ఒకసారి చూపించమని చెప్పండి.
ప్రధానంగా హైదరాబాద్ నుంచి mahabubnagar ఎంటర్ అయ్యేటప్పుడు వచ్చేది అప్పనపల్లి. ఈ అప్పనపల్లి సంబంధించి కాదు, హౌసింగ్ బోర్డు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. చాలా సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా మీ ముందర ఉండి మీ కార్పొరేటర్గా మీకు మద్దతు ఇస్తే ఎలాంటి సమస్యలు మీ ముందున్నాయి, అదేవిధంగా ఎట్లా ఎలాంటి సమస్యలు తీర్చబోతున్నారు?
ప్రతి సమస్య కూడా ఇంకా చాలా మేము మా వార్డులో నాలుగు పార్కులు చేయించుకున్నాం. మరి ఒక మహిళలకు కూడా మరి ఇబ్బంది అవుతుంది వేరే దగ్గర పోయి చేసుకోవాలంటే అని చెప్పేసి మహిళా ఓపెన్ జిమ్ కూడా నేను మన ప్రత్యేకంగా మహిళలకు కూడా నేను కట్టించడం జరిగింది. కాబట్టి ఈ రానున్న రోజుల్లో మరి ఎంపీ డికే అరుణమ్మ గారి నిధుల ద్వారా, మరి ఎమ్మెల్సీని ఏవిఎన్ రెడ్డి గారి నిధుల ద్వారా, మరి కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారా ఈ రోజు mahabubnagar కార్పొరేషన్ అయింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి డైరెక్ట్ గా మనం మున్సిపల్ కార్పొరేషన్ కి రావడం జరుగుతూ ఉంది. మరి అట్లాంటి పరిస్థితుల్లో మనం బ్రహ్మాండంగా ఈ రోజు మనం BJP పార్టీని గెలిపిస్తే ఖచ్చితంగా కూడా కార్పొరేషన్ నిధులు మనం తీసుకొస్తాం. కేంద్ర ప్రభుత్వ నిధులు కేంద్ర రాష్ట్రాల అన్నది అందరూ కూడా మరి ఒక మినిస్టర్ల ద్వారా కూడా మేము ఫండ్స్ సపరేట్ గా తీసుకొచ్చుకొని మాకు నా వార్డు మూడవ డివిజన్ అభివృద్ధి చేయడానికి నేను ముందుంటానని చెప్పేసి నా నమ్మకంతో మరి నా యొక్క వార్డు సభ్యులందరూ కూడా బ్రహ్మాండంగా నా ఎంబడి నడుస్తా ఉన్నారు. ఈరోజు
కానీ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కావచ్చు, మొత్తం కూడా ఈ డివిజన్ సంబంధించి మూడో డివిజన్ సంబంధించి కూడా మొత్తం మేమే నిధులు తీసుకొచ్చినాం, అభివృద్ధి చేస్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో కూడా ఎమ్మెల్యే సహకారంతో నేను అభివృద్ధి చేస్తా అని చెప్తా ఉన్నాడు. BJP నుంచి సాధ్యమవుతుందా? మీరు ఒక కార్పొరేటర్గా ఇక్కడ అభివృద్ధి చేయడానికి సాధ్యం అవుతుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తా. గతంలో కూడా ఇదే మాదిరిగా మాట్లాడినారు. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ రోజుల్లో కూడా నన్ను బ్రహ్మాండంగా మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది. మరి ఆ రోజు కూడా గత పక్కలో ఉన్న కార్పొ ఏదైతే మున్సిపల్ వార్డు ఉందో దానికి ధీటుగా ఏదైనా కూడా పది పది లైట్లు ఆ వార్డులో అధికార పార్టీలో వస్తే నేను యాభై లైట్లు తీసుకొచ్చిన. మరి ముప్పై లక్షలు అక్కడ ఆ వార్డుకు శాంక్షన్ చేస్తే నేను కోటి రూపాయలు శాంక్షన్ చేసుకొని కొట్లాడి తీసుకొచ్చిన. కాబట్టి ఈ రోజు మనకు ఎమ్మెల్యే గారు కూడా మనకు చెప్పడం ఏమైతే ఉందో, మనకు పని చేసే వాళ్ళని చూడండి, పార్టీలతో సంబంధం లేదు. ఎందుకంటే నిత్యం మీరు ప్రజల్లో ఉన్నారు, ప్రజలతోటి మీరు తిరుగుతూ ఉన్నారు. ఉదయం నాలుగు గంటలకు లేస్తాను నేను, లేచి ప్రతి ఇంటికి ప్రతి గల్లీకి నేను తిరుగుతూ ఉంటా ప్రతిరోజు. ఈ రోజు ఎలక్షన్ వచ్చినాయని చెప్పి మూడు రోజులు వచ్చి డబ్బా కొట్టుకొని పోయేటోళ్ళు మాత్రం చాలా మందిని చూసినాం. ఈ రోజు నేను వాడు డివిజన్లో మూడో డివిజన్లో నేను తిరుగుతా ఉన్నా. మరి ఏ పార్టీ కూడా నాకు ఓటు వేయాలనేది ఎవ్వరు కూడా అధికారం లేదు. ఎందుకంటే ఈరోజు గత ప్రభుత్వం నుంచి కూడా నేను పని చేస్తా ఉన్నా. మరి ఈ యొక్క అందరు కూడా అందుబాటులో ఉండి ఏ ఇల్లు కట్టినా కూడా, ఏ గుట్టలు దొగినా కూడా, ఎవరు ఎక్కడ కూడా ఈ యొక్క పార్టీ మారి ఈ యొక్క ప్రజల ఈ రోజు నేను కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఏదైతే చెప్పుకుంటూ తిరుగుతా ఉన్నారో ఆ గుట్టలు దొగడానికి మాత్రమే ఈ రోజు పార్టీలు మారి ఈ రోజు మరి ప్రజల్లో తిరుగుతా ఉన్నారు. అందరు కూడా తెలుసు ఎవరు కబ్జాలు చేస్తున్నారు, ఎవరు గుట్టలు దొగుతున్నారు, ఎవరు గుట్టల కొరకు, ఎవరు స్వార్థాల కొరకు ఈ రోజు పార్టీలు మారి ఈ రోజు నేను పని చేస్తానని చెప్పి అంటే ఎవరు నమ్మే నమ్మ పరిస్థితి లేరు. కాబట్టి మనం బ్రహ్మాండంగా ఈ రోజు మన గత గతం ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పండి ఎవరికైనా కూడా. ఎందుకంటే ఈ రోజు రామాంజనేయులు ఎవరి భూములు కబ్జా చేయలేదు, ఎవరి గుట్టలు దొగలేదు, ఎవరి ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టలేదు. నా ఎంబడి అందరు కూడా ఉన్నారు, మంచి మెజార్టీ గెలిపిస్తారు. నేను భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నాను.
ఇది ఏదైతే అప్పనపల్లి డివిజన్ మూడు అభ్యర్థి లక్ష్మీప్రియ రామాంజనేయులు చెప్తున్న మాట. ప్రధానంగా గతంలో నేను సర్పంచ్గా చేసిన అనుభవం కావచ్చు, కౌన్సిలర్గా చేసిన అనుభవం కావచ్చు, ఈ రెండు కూడా అనుభవంతోనే ఇక్కడ ప్రజలతో మంచి సంబంధాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈసారి మూడోసారి కార్పొరేటర్గా నన్ను గెలిపిస్తారు. ప్రధానమైన సమస్యలు ఏ ప్రభుత్వానికైనా సరే రాష్ట్ర ప్రభుత్వానికైనా సరే కేంద్ర ప్రభుత్వం నిధులు సహకారం లేనిదే రాదు కాబట్టి కేంద్ర ప్రభుత్వ సహకారంతోనూ అదేవిధంగా ఎంపీ డీకే అరుణ సహకారంతో కూడా అప్పనపల్లి కావచ్చు, హౌసింగ్ బోర్డు కావచ్చు, ఈ రెండు కూడా అభివృద్ధి దిశగా తీసుకెళ్తాను. కంపల్సరిగా ప్రజలు నన్ను ఆశీర్వదించాలని చెప్పి కూడా రామాంజనేయులు కోరుతున్న పరిస్థితి.